మేషరాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సరంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతులే. మేషరాశికి అధిపతి కుజ భగవానుడు. మేషరాశిలో వారందరికీ రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఈ నూతన ఆంగ్ల సంవత్సరం అద్భుతమైనటువంటి వారికి మంచి కాలం అని చెప్పి అనుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత, ఉద్యోగస్తులకు మంచి యోగదాయకము, వ్యాపారస్తులకు వ్యాపారాకర్షణ, నూతనంగా ఏమైనా పనులు ప్రారంభించాలనుకున్న వారందరికీ బ్యాంకు లోన్లు అందడం కానీ సరైన సమయంలో విధి విధానంలో తీసుకున్న నిర్ణయము చాలా మంచిది అని చెప్పి కూడా గమనించాలి. అలాగనే అర్ధాష్టమ కుజుడి యొక్క ప్రభావం కలగడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఎందుకనగా కుజదోషం ఉండడం వలన కొద్దిపాటి జలగండము, వాయుగండము, జల జంతువులతో, సర్పాలతో, యంత్రాలతో, ఆయుధాలతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు దూరపు ప్రయాణము, దూరపు యొక్క ప్రయా మీకు ప్రణాళికలు యోగాన్ని కలిగిస్తాయని చెప్పి కూడా గమనించాలి. భాగ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన నూతన వివాహ ప్రయత్నం చేసేవారికి మంచి కాలము, భార్యాభర్తల్లో ప్రభుత్వ ఉద్యోగము, ఉద్యోగంలో ఉండబడే ప్రమోషన్స్ రావడము మంచి యోగదాయకమైన పర్వకాలము అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. లాభస్థానంలో శుక్రుడు మరియు శని సంచార స్థితి ఉండడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, రాజకీయాలు, హోటల్ వ్యాపారాలు, ఆహార ఉత్పత్తులు, సేవారంగ కార్యక్రమాల్లో ఉండబడిన వారందరికీ కూడా చాలా సువర్ణపు అధ్యాయపు కాలం అని చెప్పి కూడా గమనించాలి. వ్యయంలో రాహు ఉండడం వల్ల నరదృష్టి, శత్రు ప్రభావాలు మీ ఎదుగుదలను కొందరు ఓర్వలేకపోతున్నారని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. ప్రధానంగా మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి ఆజ్ఞ మీపైన ఉంది అని కూడా గమనించగలగాలి. ఆజ్ఞ ఉంటేనే మీరు ఈ వీడియోను చూస్తారు. అదే కాకుండా ఈ వీడియోను శాంతం వినడం వలన కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ, ధ్యానము, ఆయన భక్తుడిగా మారే సమయం ఆసన్నమైందని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలాలి. కలియుగ కాలంలో కలిని, నరదృష్టిని, శత్రు ప్రభావాన్ని తొలగించేటువంటి, నివారించేటువంటి ఏకైక భగవంతులే కాళభైరవ స్వామి వారు. కనుక నూతన ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభకాల సమయంలో మనము స్వామివారి స్మరణ, కూష్మాండ దీపము, హోమము, ఒక ముడుపును కట్టుకోవడం వలన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అద్భుతమైన ఆనందం మన యొక్క మేషరాశి వారి సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి. కనుక వీలైనంత వరకు పక్షులకు అనగా కాకులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం, కుక్కలకు యథాశక్తిగా బ్రెడ్లు కానీ బిస్కెట్లు కానీ వండిన ఆహారాన్ని పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగి ఐశ్వర్యం ఆనందం మేషరాశి వారి సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి.